హాయ్ అండి, welcome to Radhika Motaparthi channel. ఇగోండి, నేను చామంతి మొక్కలు తెచ్చాను, నాటుకుందాం చూడండి. ఇగోండి, బాగా వచ్చినాయి ఏర్లు. అంటే ఇవి కొన్నాయి కాదండి, నేను కొమ్మలతోనే గ్రో చేసా. ఇదిగో పెడదాం చూడండి, ఏర్లు బాగా వచ్చినాయి. అంటే ఈ వీడియో మిస్ అయిపోయింది, ఇసుకలో పెట్టి ఉంచా కొమ్మలు. ఇగోండి చూడండి, ఇగో ఏర్లు పూసినాయి చూడండి. ఇంట్లో ఇవాళ నాటుదామని పెడుతున్నా చూడండి. పాదులు ముందే తీసేసి పెట్టేసుకున్నా. ఇదిగోండి, ఇవి కొమ్మలు ఇసుకలో గుచ్చితే ఇలా వచ్చినాయండి ఏర్లు. ఇదిగోండి, కనపడుతుందా? ఈసారి వీడియో చేసి పెడతానండి కొమ్మలు పెట్టినప్పుడు. ఇదిగోండి, మొత్తం 10 మొక్కలు, 8 మొక్కలు అనుకుంటా. వర్షం పడేలాగా ఉందని పెట్టేస్తున్నా పైన. దీన్ని బాగా వచ్చినాయి ఏర్లు, మంచి గ్రోత్ అయింది చూడండి. ఇది కనకాంబరం మొక్క, ఆల్రెడీ కొమ్మలు పెట్టి వచ్చినాయి, ఏర్లు వచ్చినాయి. ఇదిగోండి, ఇవన్నీ పైన కొమ్మలన్నీ కట్ చేసేసా. ఇదిగోండి, ఇది కూడా పెట్టుకున్నా. మధ్యలో కలర్ఫుల్గా ఉంటుందని చామంతుల మధ్యలో వేస్తున్నా. ఈ మొక్కను చూసారండి, నెమలి తోటకూర అంటారు. ఇదిగోండి చూడండి, పికాకు తోటకూర లాగా ఉంటుంది, మచ్చలు ఉంటాయి కదా, అందుకని అలా అంటారు. ఇదిగోండి, మొక్క పెట్టేసాను చూడండి. మట్టి అంతా నెట్టేసి, మొత్తం నెట్టేసి నుంచోబెట్టు చెట్టుని, పడిపోయింది, వాలిపోయింది. అటు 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 పక్కకి, అట్లా స్టడీగా. ఇది పత్తి మందారం అండి, ఇప్పుడే నాటాము. ఇదిగోండి, గుత్తొంకాయలు స్టార్ట్ అయినాయి చూడండి. ఈ లైన్ లైన్ అప్పుడు నర్సరీలోంచి తెచ్చేసాము చిన్న మొక్కలు అప్పుడే. అంటే నారు అమ్ముతారండి, ఆ నారు కొనుక్కొచ్చి వేసాము. ఇదిగోండి, ఈ లైన్ లైన్ గుత్తొంకాయలు. ఇదిగోండి, ఇక్కడ స్టార్ట్ అయినాయి చూడండి, చూద్దురండి. ఇదిగోండి, చూసారా, కనపడుతున్నాయా మీకు? దగ్గరకు రాలేదు. ఇదిగోండి, వచ్చేసినాయి చూడండి. ఇదిగోండి, బీర చెట్టు, కాకర చెట్టు. ఇది ఇంటి వెనకమాల. ఇక్కడ ఇంకో బీన్స్ ఉంది చూడండి, కనపడిందా మీకు బీన్స్? ఇదేమో సొర చెట్టు, కరివేపాకు. ఇదిగోండి, చూసారా బీరకాయ? ఈడ ఒక కాయను చూడండి, ఈడ 2 కాయలు వచ్చినాయి బీరకాయలు. ఇటు నుంచి ఇలా పైకి పెట్టా. అక్కడ ఇంకో కాయను చూడండి, కనపడుతుందా? అలా పైకి వెళ్ళింది చెట్టు.
ఇదేమో సొరపాది, తీగల కిందకు వస్తుంది. ఇందులో కూడా కాకర చెట్టు ఉందండి. ఇలా కలిపి పెట్టా, అన్నీ కలిసి వెళ్ళిపోతాయని. పెద్దదైపోయింది చూడండి బీన్స్. బీన్స్ ఇటు ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా కోయటం. ఇటు నుంచి కూడా కోయాలి వెనకమాల చెట్లు. ఇప్పుడు డాబా మీదకి వెళ్ళి బీరకాయ కోసేసుకున్నాం. వావ్, చూసారా ఎంత పెద్ద బీరకాయో? ఏమంటే నేల కానిపోయింది బీరకాయ. సూపర్ ఉందండి, ఎంత పెద్ద బీరకాయో. అది కొంచెం చూడండి ఎంత లేతగా ఉందోనండి. ఇంకా ఉందండి. ఫస్ట్ టైం ఇదే పెద్ద కాయ కాసింది. ఫస్ట్ కాయ చాలా పెద్ద కాయ, బాగుంది కదా. ఇదిగోండి పైన కోసుకున్నాం కదా బీరకాయలు చెట్టు పైన. ఇక్కడ కింద ఉందో చూడండి, డాబా మీదకి వెళ్ళి కోసుకొచ్చుకున్నాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కోస్తాను చూడండి, హార్వెస్టింగ్ చేద్దాం. ఇదిగోండి. గోడ ఎక్కి కూర్చున్నా, అందట్లేదు కాయ. ఇదిగోండి ఇంకోటి ఉంది, కాకపోతే వచ్చేసి నేను కోసేస్తాను. చెట్టు చూస్తే చిన్నగా ఉంది, కాయలు బాగానే కాసింది.